కవితా శీర్షిక కొత్త కిటికీ, అంటే విండోస్ కాదు, కొత్త కిటికీ. తెరిచిన కిటికీని చూస్తే మనసు పువ్వులా విప్పారుతుంది. తెరిచిన కిటికీని చూస్తే మనసు పువ్వులా విప్పారుతుంది. బాల్యంలో ఈ కిటికీలో నుండే ఎన్ని కలల్ని కళ్ళల్లో బంధించాను. ఒంటరితనాన్ని కర్టెన్లా వేలాడదీసేవాణ్ణి. కదిలే మనుషుల్ని, కదలని ఆకాశాన్ని చూస్తూ ఆలోచనల నక్షత్రాల్ని రాల్చుకున్నాను. కదిలే మనుషుల్ని, కదలని ఆకాశాన్ని చూస్తూ ఆలోచనల నక్షత్రాల్ని రాల్చుకున్నాను. ఇప్పటికీ కిటికీలోంచి చూస్తుంటాను, ఇప్పటికీ కిటికీలోంచి చూస్తుంటాను. చూసిన ప్రతిసారి కొత్త పుస్తకం చదివినట్టే ఉంటుంది. పొద్దున్నే కిటికీ తెరవగానే, పొద్దున్నే కిటికీ తెరవగానే ఎగురుతూ కనిపించే పక్షి రెక్కలు అలసిపోని జీవన యానాన్ని నేర్పేది. పొద్దున్నే కిటికీ తెరవగానే ఎగురుతూ కనిపించే పక్షి రెక్కలు అలసిపోని జీవనయానాన్ని నేర్పేది. కుండీలోని పువ్వు బ్రతుకు పరిమళాన్ని వెదజల్లేది. కుండీలోని పువ్వు బ్రతుకు పరిమళాన్ని వెదజల్లేది. నిరాశలో మునిగి చీకటిలో ప్రయాణిస్తుంటే, నిరాశలో మునిగి చీకటిలో ప్రయాణిస్తుంటే కూలిన గోడ మీది నినాదం కొత్త ఊపిరిని ఊదేది. నా అంతర్నేత్రం ఈ కిటికీ, నా అంతర్నేత్రం ఈ కిటికీ. ఇన్ని కిటికీలను చూసినా ఇంకా ఏదో అసంతృప్తి, ఇన్ని కిటికీలను చూసినా ఇంకా ఏదో అసంతృప్తి. మనిషికి మనిషికి మధ్య తెరుచుకోలేని కిటికీలను తెరవాలి. మనిషికి మనిషికి మధ్య తెరుచుకోలేని కిటికీలను తెరవాలి. మనసుల మధ్య లేచిన ఇనుప తెరలని కరిగించాలి. మనుషుల మధ్య లేచిన ఇనుప తెరలని కరిగించాలి. నీకు నాకు మధ్య మొలిచిన గోడల్ని కూల్చేద్దాం. నీకు నాకు మధ్య మొలిచిన గోడల్ని కూల్చేద్దాం. ఊచల్లేని కొత్త కిటికీని నిర్మిద్దాం. ఊచల్లేని కొత్త కిటికీని నిర్మిద్దాం. Thank you.
మనుషుల అంతరంగాల మధ్య.